హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. భారతదేశంలో ఉన్న రైతులందరికీ పీఎం మోదీ నుంచి అదిరిపోయే శుభవార్తనైతే రావడం జరిగింది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత డబ్బులను అయితే రైతుల ఖాతాల్లో ఈ తేదీ నుండి జమ చేయనున్నారు. అయితే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి 20 విడత ఎవరికి వస్తాయి, ఎవరి నుండి ఈ రైతుల ఖాతాల్లో ఈ అమౌంట్ జమ చేయనున్నారు అని వివరాలు క్లియర్గా తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 19వ విడత డబ్బులు రైతుల ఖాతాలో జమ చేశారు. ఇప్పుడు 20 విడత డబ్బులు రైతుల ఖాతాలో జమ చేయడానికైతే ప్రభుత్వం సిద్ధమైంది. అయితే ఎప్పటి నుంచి జమ చేస్తారని చూసినట్లయితే జూన్ నెల నుంచి ఈ 20 విడత డబ్బులు రైతుల ఖాతాల్లో జమ చేయనున్నట్లు కేంద్ర ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. అయితే ఎవరికి ఈ డబ్బులు జమ చేస్తారు అంటే ఎవరైతే ఖచ్చితంగా ఈకేవైసీ కంప్లీట్ చేసుకొని ఉన్నారో ఆ రైతులకు మాత్రమే ఈ పీఎం కిసాన్ 20 విడత డబ్బులు అయితే రావడం అనేది జరుగుతుందన్నమాట. సో ఎవరైతే ముఖ్యంగా ఈ 19వ విడత డబ్బులు పొందారో వాళ్ళకు ఈ 20 విడత డబ్బులు అయితే వస్తాయి. అంటే ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్న రైతులకు మాత్రమే ఈ 20 విడత డబ్బులు అయితే రానున్నాయి. ఇంకా మీరు ఈకేవైసీ కంప్లీట్ చేసుకోకపోతే వెంటనే కంప్లీట్ చేసుకోండి. మీకు 19 విడత డబ్బులు వచ్చాయా లేదని కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.